ఎప్పుడు ఇడ్లీ చట్నీ, ఇడ్లీ సాంబారు, ఇడ్లీ పచ్చడి, ఇడ్లీ పొడి అలా కాకుండా ఈసారి ఇట్లా ట్రై చేయండి. మసాలా ఇడ్లీ, వెజిటేబుల్ ఇడ్లీ బాగుంటుంది. నేను కొంచెం నెయ్యి వేసుకున్నాను. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చెనపప్పు, మీకు ఏది కావాలంటే అది వేసుకోండి మసాలాకి. తర్వాత క్యారెట్, బీన్స్ కోసుకున్నాను ఇట్లా. ఇంకేమైనా వెజిటేబుల్స్ కావాలన్నా వేసుకోవచ్చు. ఇవన్నీ కొంచెం వేయించుకుంటే బాగుంటుంది. ఇడ్లీ ఉడకబెట్టేటప్పుడు కసకస లేకుండా కొంచెం ఉడుకుతాయి కాబట్టి మెత్తగా ఉంటాయి. ఇప్పుడు దాంట్లో ఇడ్లీ పిండి వేసి కలిపేసుకొని ఇడ్లీ పెట్టుకునేదే. ఎంత బాగున్నాయో సాఫ్ట్గా మసాలా ఇడ్లీ. చట్నీ వేసుకోవచ్చు, పచ్చడి వేసుకోవచ్చు, పొడి చల్లుకోవచ్చు, మన ఇష్టం. కొత్త ఇడ్లీ అయినా తిన్నా బాగుంటుంది. ఏం నంచుకోకపోయినా పర్వాలేదు. ఈసారి ఎవరైనా ఇడ్లీ పెట్టుకునేటప్పుడు బోర్ కొడితే ఇట్లా పెట్టుకోండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇంకేమన్నా వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, మన ఇష్టం.